Hello friends, welcome back to our channel. Friends, మీకు బట్టలు కుట్టడం వస్తే చాలు, ఇంట్లో ఉంటూ మీరు నెలకు 20,000 రూపాయలు సంపాదించవచ్చు. అది ఎలా అని అనుకుంటున్నారా? ఈ జాబ్ యొక్క పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో తెలియజేశాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్లో మీరు బట్టలు కుట్టడం కోసం కంపెనీ వాళ్ళే కుట్టు మిషన్ మీ ఇంటి వద్దకు పంపిస్తారు. కంపెనీ వారు చెప్పిన విధంగా మీరు వాళ్లకు నచ్చే డిజైన్స్తో బట్టలు కుట్టాల్సి ఉంటుంది. ఈ జాబ్ కోసం అబ్బాయిలు, అమ్మాయిలు, స్టూడెంట్స్, బట్టలు కుట్టడం వచ్చిన వారు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. మీరు కంపెనీ వాళ్ళు చెప్పినట్లు మంచి డ్రెస్సెస్తో ఆకర్షణీయంగా బట్టలు కుడితే మీకు కంపెనీ వారు ఎక్కువ శాలరీ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. చాలామంది ఇలాంటి జాబ్స్ చేయించుకుని డబ్బులు ఇవ్వరు. ఇలాంటి మోసాల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ జాబ్కి అప్లై చేసుకుంటున్నా కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అసలు చెప్పకూడదు. ఇలాంటి ఓటీపీలు చెప్పడం వల్ల మీ బ్యాంక్ ఖాతాలో ఉండే డబ్బులు మీరు కోల్పోతారు. ఇక ఈ కంపెనీ విషయానికి వస్తే ఇది చాలా జెన్యున్ అండ్ వెరిఫైడ్ కంపెనీ. మీరు చేసిన వర్క్కి తగినట్టుగా శాలరీ ఉంటుంది. బట్టలు నీట్గా కుట్టేసి ఒక కాటన్ బాక్స్లో వేసి ప్యాక్ చేసి పెట్టాలి. కంపెనీ వారే మీ ఇంటి వద్దకు వచ్చి మీరు కుట్టిన మెటీరియల్స్ని తీసుకుని వెళ్తారు. చాలామంది ఇంట్లో ఉండే కొన్ని సమస్యల ద్వారా బయటకు వెళ్ళి ఉద్యోగం చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. అలాంటి వారికి ఈ జాబ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంట్లో తమ పిల్లల్ని, కుటుంబ సభ్యులను చూసుకుంటూనే ఈ జాబ్ను చేయొచ్చు. జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉండవు. ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా కూడా ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి. కంపెనీ వాళ్ళే మీ ఇంటి వద్దకు మెటీరియల్ని పంపిస్తారు. ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి స్టిచ్చింగ్ జాబ్ అని సెర్చ్ చేస్తే మీకు ఈ జాబ్కి సంబంధించిన వివరాలు వస్తాయి. అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన వివరాలను ఫిల్ చేసి సబ్మిట్ చేయండి. చేసిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి మీకు కాల్ వస్తుంది. మీరెవరికి కూడా ఎటువంటి ఏటీఎం పిన్ లాంటివి చెప్పొద్దు. ఎందుకంటే కంపెనీ ఎప్పుడు కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అడగదు. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.